హాయ్ ఎవరివన్, ఉసిరికాయల్లో రెండు రకాలు ఉన్నాయి. రాస ఉసిరి అని, చిన్న ఉసిరి అని అంటారు కదా. అవి తినడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. చిన్న ఉసిరికాయలు ఉప్పు కారం వేసుకుని నానబెట్టుకుని తింటూ ఉంటారు. పిల్లలు చాలా లైక్ చేస్తారు. రాచ ఉసిరి అంటే పచ్చడి పెట్టుకుంటారు. అది నిలవ ఉండే పచ్చడి, దానివల్ల ఓవర్ హీట్ తగ్గుతుందని అంటారు. అలాగే ఏకాదశి రోజు ఉపవాసం ఉన్న వాళ్ళు కూడా పవిత్రంగా భావించి దాన్ని వేసుకుంటూ ఉంటారు. అది కూడా నిల్వ పచ్చడి పెట్టుకుంటారు. కానీ ఉసిరిలో చాలా మంచి లక్షణాలు ఉన్నాయి. దానివల్ల హెయిర్ గ్రోత్ కూడా పెరుగుతుంది. ఉసిరి రోజు ఉసిరి తింటే కూడా చాలా వేడి తగ్గుతుందని అంటారు. ఉసిరికాయ తినడం వల్ల సి విటమిన్ బాగా పెరుగుతుంది. చలికాలంలో ప్రతిరోజు ఒక ఉసిరికాయ తింటే చాలా మంచిది. చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. గుండెకి ఇది ఎంతో ఆరోగ్యం. ఉసిరికాయ తినడం వల్ల అలసట, నీరసం వంటివి కూడా తగ్గిపోతాయి. డయాబెటీస్ వ్యాధి బారిన పడిన వారు ప్రతిరోజు ఉసిరికాయ తినాలి. చలికాలం రోజుకు ఉసిరికాయ కంపల్సరీగా తింటే కూడా చాలా మంచిదంటారు. అలాగే ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు కలుగుతాయి. సి విటమిన్ సప్లిమెంట్స్కి బదులు ఉసిరిని తినాలి. అలాగే రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది మనం ఉసిరికాయ తినడం వల్ల. చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. ఇది ఎంతో ఆరోగ్యం చేస్తుంది అనమాట. అలాగే అలసట, నీరసం వంటివి కూడా ఉసిరికాయ తింటే తగ్గిపోతాయి. రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. అంటే షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుందంటారు ఉసిరికాయ తినడం వలన. ఇది ఎక్కువ పూర్వం కూడా ఉసిరికాయ ఎక్కువ తింటూ ఉండేవారు. ప్రతి ఇంట్లోనూ కూడా ఉసిరికాయ, ఉసిరి పచ్చడి ఉండేవి. పల్లెటూరులో అయితే ప్రతి ఇంట్లోనూ ఉసిరి చెట్టు ఉండేది. అలాగే ఉసిరి చెట్టుకి పూజలు కూడా చేస్తారు. ఎందుకంటే అందులో అంత మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి. అందుకని దైవికంగా కూడా ఉసిరి మంచిది. అలాగే సైన్స్ పరంగా కూడా, హెల్త్ పరంగా కూడా ఉసిరికాయ తింటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ప్రతిరోజు ఒక ఉసిరికాయ అయితే అందరూ కంపల్సరీ తింటే చాలా మంచిది. విటమిన్ సి కూడా పుష్కలంగా ఉంటుంది. మనం మందులు వాడడం కాదు, ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేస్తే కూడా మనకి హెల్త్కి మంచిగా ఉంటుంది. అన్నిటికీ మందులే కాదు, మనం ఎక్కువ ప్రతి చిన్న విషయానికి కూడా మందులు వాడవలసి వస్తుంది. అలా చేయడం వల్ల ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ పెరిగిపోతున్నాయి. ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మనం తెలుసుకుని చేయడం వల్ల ఎంతో మనకు ఉపయోగం ఉంటుంది. దానివల్ల హెల్త్కి సైడ్ ఎఫెక్ట్స్ రావు. అందుచేత చాలా హెల్త్కి మంచిదే. ఓవర్ హీట్ తగ్గుతుంది. దానివల్ల బీపీలు, షుగర్లు తగ్గుతాయి. అందుచేత డైలీ ఉసిరి తినడానికి అందరూ ట్రై చేయండి. రోజుకు ఒక ఉసిరికాయ అయినా మామూలుగా అది నోట్లో వేసుకున్నా కూడా చాలా మంచిదే. ప్రతిరోజు దీన్ని తినండి. ప్రతి ఒక్కళ్ళు ఉసిరి పచ్చడి తినండి. ఉసిరి పచ్చడి అంటే కాయ ప్రతిరోజు ఒకరోజు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఉసిరి పచ్చడి అనేది పెట్టుకున్నాం అనుకోండి, అది ఎప్పుడు ఇంట్లో ఉంటుంది అనమాట. ఒక ముద్దలో, ఫస్ట్ ముద్దలో ఒక ఉసిరికాయ పచ్చడి ఒక 2 ముద్దలు కలుపుకుని తక్కువగా కొంచెం నెయ్యి వేసుకుని తినడం వల్ల ఎంతో మేలు చేస్తుంది మన హెల్త్కి. ఈ విషయం మనకి తెలుసు, తెలిసి కూడా మనం కొన్ని కొన్ని పాటించమన్నమాట. కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాలు పాటిస్తేనే మనకి హెల్త్కి ఎంతో మేలు జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక చిన్న మాటే మన హెల్త్కి మంచి మార్గం వస్తుందన్నమాట.
అలాగే నీరసం, అతి నీరసం ఉన్న వాళ్ళు కూడా ఈ ఉసిరి తింటే చాలా మంచిది. అందరూ కూడా ఉసిరికాయ తినండి, హెల్త్.